ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు, సంపాదకీయ వ్యాసకర్త, పలు జాతీయ, అంతర్జాతీయ అవార్డు గ్రహీత, ఓ తండ్రి తీర్పు లఘు చిత్ర కథా రచయిత, ఇంటర్నేషనల్ బెనెవోలెంట్ రీసెర్చ్ ఫోరం సభ్యులు డాక్టర్ Chitikena Kiran Kumar వెలువరించిన పుస్తకాలు చైతన్య స్ఫూర్తి, చిటికెన వ్యాసాలు. ఓ తండ్రి తీర్పు రచించిన లఘు చిత్రం 5 నంది అవార్డులు అందుకున్న శ్రీ గాదంశెట్టి ఉమామహేశ్వరరావు ప్రముఖ దర్శకులచే దర్శకత్వం వహించబడి IFMA film festival award, pin TV వారి పురస్కారాలు అందుకున్నారు. చిట్కెన రచించిన 600 పైచిలుక రచనలు, కథలు, కవితలు, వ్యాసాలు, పుస్తక సమీక్షలు, ముఖాముఖిలు, వార్తలు 100కు పైగా పత్రికల్లో అచ్చైనవి. 100కు పైగా సన్మానాలు, సత్కారాలు, పురస్కారాలు అందుకొని తెలంగాణ.